దొంగతనం ప్రీవియస్గా రిజిస్టర్ అయిన ఇప్పుడు కూడా రీఓపెన్ చేసి దాని మీద కొత్త కేసు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇతన్ని జైలు నుంచి సత్ప్రవర్తనతో వదిలిపెట్టినారుగా చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఇంకా మాకు సంబంధించిన ఆధారాలు తీసుకుని దాని మీద కూడా మేము మళ్ళీ గవర్నమెంట్కి అప్లికేషన్ పెడతాం, అది క్యాన్సిల్ చేసి చేయించడం చేసి.
ప్రీవియస్ జరిగినటువంటి మొత్తం రికవర్ అయిందా ఇప్పుడు? ప్రీవియస్ జరిగిన
అఫెన్స్లో అయినటువంటిది కొంత కాలేదండి. ఒక మనకి కేవలం ఒక 2 కిలోల దాకా వెండి ఉంటుందని చెప్పారు. ఆ 2 కిలోల దాంట్లో 1.535 కిలోగ్రాములు మాత్రమే దొరికింది. రిమైనింగ్ ఆయన సొంత అవసరాలకు అమ్ముకున్నారు
అంటే 4.5 450 గ్రాములు.
అండి. 450 గ్రాములు అమ్ముకున్నారు. 5 గ్రాముల బంగారు ముక్కు పుడకలు అయితే దొరికినాయి. ఇంకా ఏదైతే 2 తులాలు కళ్యాణ్ జ్యువెలర్స్లో బంగారం ఉందన్నారు, అది కూడా ఆయన గుర్తు తెలియని వాళ్ళు అమ్ముకొని జలసాలకు ఖర్చు పెట్టుకున్నారు. హుజూరా పరిధిలో మా దగ్గర
ఈ గడపనా నిన్నే.
5వ నెలలో ఒక కేసు కళ్యాణి జ్యువెలర్స్ అనే దాంట్లో కేసు అయింది. అది తాళం వేసిన షట్టర్ని లిఫ్ట్ చేసి గడ్డపారతోటి అందులో ఉన్న బంగారు మరియు వెండి వస్తువులు దొంగలించడం జరిగింది. ఆ తర్వాత ధర్మారం జమ్మికుంటలో కూడా ఒక కేసు అయింది. ఆ తర్వాత కొండూరు కాంప్లెక్స్ జమ్మికుంటలో మూడో నేరం చేశాడు ఇతను. కొండూరు కాంప్లెక్స్ కిరాణా దుకాణం షట్టర్ తాళం విరగొట్టి దాంట్లో ప్రవేశించి 20,000 రూపాయల నెట్ క్యాష్ దొంగతనం చేశాడు. తర్వాత ఎస్ఎల్ఎస్ జ్యువెలర్స్ అండ్ వర్క్స్ ఈ ఇక్కడే మీ దగ్గర కొండూరు కాంప్లెక్స్లో దీంట్లో కూడా సిల్వరును డబ్బులు పోయినాయి అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే ఈ 4 కేసెస్ కూడా మేము ఆ సమయం ప్రకారం అన్ని కేసులు రిజిస్టర్ చేసి దాని మీద మాకు కొన్ని క్లూస్ ఉండే, ఆ క్లూస్ ఆధారంగా మా ఎస్ఐస్ అయిన మా ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇద్దరు ఎస్ఐస్ సతీష్ అండ్ నాగరాజ్ గారు మరియు మా సిబ్బంది సహకారంతో ఒక చిన్న క్లూని పట్టుకొని మేము వాళ్ళ వెంట వెళ్ళటం జరిగింది. దాంతో ఇతను డిటెక్ట్ అయినాడు. తీరా చూసి ఇతన్ని సస్పెక్ట్గా చేసి మేము అతన్ని పట్టుకొని వచ్చి ఇంట్రాగేట్ చేసి అతన్ని దగ్గర మేము వెరిఫై చేస్తే అతని పేరు మనందరికీ సుపరిచితులే, జమ్మికుంట నివాసులందరికీ కూడా. జమ్మికుంట పోలీస్ స్టేషన్లోనే లాస్ట్ 2010లో ఇతను భార్యను చంపి సాక్ష్యాలు లేకుండా చేసిన దాని మీద 110/2010 మీద కేసులో జమ్మికుంట పోలీస్ స్టేషన్లో ఇతనికి జీవిత ఖైదు పడింది. ఇతని పేరు సోమ శారయ్య అలియాస్ స్వయం శారయ్య. ఇతను ఇక్కడే మనకి మోతుకులగూడెంకి సంబంధించిన అతను. జైలు నుంచి వచ్చిన తర్వాత ఇతను ఎక్కడ ఉండకుండా ఊర్లో ఒక ఆటో కొనుక్కొని ఆ జైల్లో సంపాదించిన ఆస్తితోటి ఆ సంపాదనతోటి ఆటో కొనుక్కొని ఆటోనే హోమ్ లాగా ఏం సంపాదించుకున్నా దాంట్లోనే ఉంటాడు, దాంట్లోనే తిరుగుతాడు. ఎక్కడికి పోతే అక్కడ పోయిన తర్వాత మళ్ళీ దొంగతనాలు చేయడం స్టార్ట్ చేస్తాడు.
జైలు ఎట్లా అంటే దొంగ జైల్లో ఉన్న సంవత్సరాల కాలంలో ఆయన 10, 12, 13 సంవత్సరాల జీవిత ఖైదులో ఆయన ఏం చేశారంటే పక్కన ఫ్రెండ్ సర్కిల్లో మాట్లాడుకుంటూ అక్కడ దొంగల నుంచి దొంగతనం చేస్తే ఈజీగా సంపాదించుకోవచ్చు, కష్టపడక్కర్లేదు అనే విషయంలో అతను మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత దొంగతనాలు అలవాటు పడి ఇప్పుడు లాస్ట్ 5 కేసెస్లో ఇతను చేశాను. మొత్తం ఇతని నుంచి ఈరోజు మా పోలీసు సిబ్బంది మా సిఐ గారి ఆధ్వర్యంలో పట్టుకున్న వీళ్ళని 1.535 కిలోగ్రామ్స్ వెండి వస్తువులు, 5 గ్రాములు బంగారం ముక్కు పుడకలు మరియు 38,500 రూపాయల నగదును ఇతని దగ్గర నుంచి రికవర్ చేసుకున్నాం.
నైట్ ఫోన్ పోవడానికి కస్టమర్ వచ్చి 9:15 క్లోజ్ చేసి నైట్ 2 గంటలకి ఇట్లా జరిగినట్టు.
అలాగే అతను ఈ దొంగతనాలు చేయడానికి వాడినటువంటి ఆటోను మరియు ఒక గడ్డపార వాడతాడు. ప్రతి చోట కూడా షిఫ్ట్ చేయడానికి, లిఫ్ట్ చేయడానికి మనకి అతను షటర్ లిఫ్ట్ చేయడానికి గడ్డపార వాడతారు. దానిని కూడా సీజ్ చేయడం జరిగింది.